మీకు తెలుసా, ఆసియా ఖండంలో వాటికన్ సిటీ తర్వాత అతిపెద్ద చర్చ్ మన తెలుగు రాష్ట్రాలలో మెదక్లో ఉంది. ఈ చర్చ్ కాంపౌండ్ మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీని ఎత్తు రెండు వందల అడుగులు మరియు విస్తీర్ణం వంద అడుగుల్లో ఉంది. కేవలం చార్మినార్ ఎత్తుకి దీని ఎత్తుకి ఐదు అడుగులు మాత్రమే వ్యత్యాసం ఉంటుంది. ఈ చర్చి నిర్మాణానికి సంబంధించిన సామాగ్రి ఇటలీ, లండన్ వంటి విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు. చర్చ్ యొక్క పైకప్పు బోలు పదార్థాల ద్వారా పూర్తి సౌండ్ ప్రూఫ్ చేశారు. చర్చ్ యొక్క వాస్తుశిల్పి ఎడ్వర్డ్ హార్డింగ్ చర్చి నిర్మాణం కోసం పది సంవత్సరాలు కష్టపడి నిర్మించారు. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే వారానికి ఒకసారి చర్చ్ అద్దాలు మరియు నేలని కిరోసిన్ కలిపిన కొబ్బరి నూనెతో శుభ్రం చేస్తారు. అది శుభ్రం చేయడం వల్ల మెరుపు తగ్గకుండా.